అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఏప్రిల్ మాసం 16వ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. తులారాశి వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న ఫలితాలను సాధిస్తారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. విజ్ఞానపరంగా ఎదుగుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పై చేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. బంధుప్రీతి కలదు. ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్తగా వినమ్రంగా వ్యవహరిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తొలగును. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కోరుకున్నది ప్రయత్నపూర్వకంగా లభ్యమవుతుంది. అదేవిధంగా ఒక శుభవార్తను వింటారు. శత్రువులను దూరం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలను సాధిస్తారు. అనారోగ్య సమస్యలు తొలగిన అధికారులు పెద్దలతో జాగ్రత్తగా ముందుకు సాగుతారు. బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. అందరినీ సమభావనతో చూడటం వలన సమస్యలు తగ్గిన సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ యొక్క రంగాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు.
కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. మిమ్మల్ని అభిమానించేవారు పెరిగిన సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఇటువంటి శుభకాలం మళ్ళీ రావటానికి చాలా సమయం పడుతుందని గమనిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. ప్రారంభించబోయే పనుల్లో అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క రంగాలలో బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ఆచితూచి వ్యవహరిస్తారు. సమస్యలను తొలగించుకుంటారు. అస్థిర నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనోవిచారం తొలగున. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున. ఖర్చులు తొలగున. కొన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థికంగా ఎదుగుతారు. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. చెడు తలంపుల వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఒక శుభవార్తను వింటారు. ఉద్యోగంలో మంచి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరిగిన నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి హోదాలు ఏర్పడిన ప్రముఖుల నుంచి శుభవార్తలు అందిన ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వ్యాపారం ఆశించిన రీతిలో ఏర్పడిన ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనిలో జాప్యం తొలగున. వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. గందరగోళ పరిస్థితులు తొలగున. ఉద్యోగమున అదనపు బాధ్యతలు తొలగున. సంతాన విద్యా విషయాలను అనుకూలత ఏర్పడుతుంది. పాత రుణాలను తీర్చడానికి నూతన రుణాలు చేసే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం తొలగున. చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. మిత్రులతో ఊహించినటువంటి మాట పట్టింపులు తొలగున. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క కీర్తి పెరుగుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కీర్తిని గడిస్తారు.
తులారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.